Praise the lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన ఒక చక్కని గీతంతో ప్రారంభించుకుందాము. నూతన వాక్కులను మా కొసగి నూతన గీతము నేర్పు, నూతన వాక్కులను మా కొసగి నూతన గీతము నేర్పు, నూతన రాగమును మా కొసగి నిత్యము స్తుతి పొందుము. నూతన రాగమును మా కొసగి నిత్యము స్తుతి పొందుము. జీవపు దాతనా హృదయములోనికి రా, నూతన వెలుగు నూతన అనుభవమందరికీ నిమ్ము. నూతన వెలుగు నూతన అనుభవమందరికీ నిమ్ము. జీవపు దాతనా హృదయములోనికి రా, నూతన వెలుగు నూతన అనుభవమందరికీ నిమ్ము. ఈ దిన వాక్యము చదువుకుందాము. ద్వితీయోపదేశ కాండము ముప్పయో అధ్యాయము ఇరవయో వచనం. నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయనను హత్తుకొనున్నట్లు జీవమును కోరుకొనుడి. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకోజామున మీ అందరికీ దేవుని నామములో వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఈ యొక్క వాక్యము మోషే ద్వారా ఇశ్రాయేల్ ప్రజలకు దేవుడిచ్చిన హెచ్చరిక. మోషే నూట ఇరవై ఏండ్ల వాడైన తర్వాత తన పరిచర్య ముగింపు దశలో చివరి మాటలుగా ఈ ముప్పయో అధ్యాయంలో ఇశ్రాయేల్ ప్రజలను హెచ్చరిస్తూ దేవుడు ఇచ్చినటువంటి హెచ్చరికల్ని మోషే ఇశ్రాయేల్ ప్రజలకు తెలియజేసినట్లుగా మనము చూస్తూ ఉన్నాం.
దేవుడు ఎర్ర సముద్రాన్ని దాటించిన తర్వాత మోషే ద్వారా అనేకమైనటువంటి విధాలుగా ఇశ్రాయేలు ప్రజలు నడిపించి వాగ్దత్త దేశమైనటువంటి కనానులో ప్రవేశించడానికి యొర్దాను అడ్డం ఉన్నందున దానిని దాటిన తర్వాత అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకు దేవుడిచ్చిన వాగ్దాన దేశాన్ని వీరు పొందుకోవాలంటే దేవుడు చెప్పినటువంటి కొన్ని మాటల్ని మనం ఇక్కడ జ్ఞాపకము చేసుకుందాం. చూడుము, నేడు నేను జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను. నీవు బ్రతికి విస్తరించినట్లుగా నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన మార్గములందు నడుచుకొని ఆయన ఆజ్ఞలను కట్టడలను విధులను ఆచరించుమని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్నాను. అట్లు చేసిన ఎడల నీవు స్వాధీనపరుచుకొను టకు ప్రవేశించు దేశంలో నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించును అంటాడు. ఒకవేళ నువ్వు అట్లు చేయకున్నట్లయితే నీకు తీర్పు ఉన్నదని ముప్పై అధ్యాయం పంతొమ్మిదో వచనంలో మనము చూస్తూ ఉంటాం. అక్కడ ఆయన అంటాడు పంతొమ్మిదో వచనంలో, నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నీ ఎదుట ఉంచి భూమి ఆకాశములను మీ మీద సాక్షులుగా పిలుచున్నాను అంటాడు. ఇక్కడ దేవుడు ఇశ్రాయేల్ ప్రజలకు ఇచ్చినటువంటి హెచ్చరికల్ని వారు తూచ తప్పకుండా పాటించి అలా నడుచుకున్నట్లయితే దేవుడు వారిని మనం చదువుకున్నటువంటి ఇరవై వచనంలో అక్కడ జీవము ఉన్నది, మరణము ఉన్నది. ప్రజలు చక్కగా నడుచుకున్నట్లయితే జీవము నిత్య జీవము పొందుతారు, ఆశీర్వాదాలను పొందుతారు. ఒకవేళ ఆయన ఆజ్ఞల్ని మరిచి వారు కట్టడల్ని విడిచి అన్యదేవతలను విగ్రహాలను పూజించినట్లయితే వారి ఎదుట మరణమున్నది, నరకమున్నది. ఈ రెండు బాటలు దేవుడు తన న్యాయపీఠం ఎదుట ఉంచాడు. చక్కని సందేశాన్ని ఇచ్చాడు. ప్రజలారా జాగ్రత్త అన్నాడు. యొర్దాను నది దాటిన తర్వాత మీరు ఆశీర్వదించబడాలంటే మీరు నిత్యము నన్ను హత్తుకోవాలి అని సెలవిచ్చాడు. కనుక మనం ఆ మాట మనం గమనించినట్లయితే, మీ పితరులైన అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకు ఆయన ప్రమాణం చేసిన దేశంలో మీరు నివసించినట్లు యెహోవాయే నీ ప్రాణమునకు నీ దీర్ఘాయుష్యును మూలమైన ఉన్నాడు గనుక నీవును నీ సంతానమును బ్రతుకు నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయన హత్తుకొనున్నట్లు జీవమును కోరుకొనుడి అంటాడు. కనుక చక్కని హెచ్చరిక ద్వారా ఇశ్రాయేల్ ప్రజలు కూడా బలపరచబడ్డారు. వారు యొర్దాను నది దాటారు యెహోషువ ఆధ్వర్యంలో. వారక్కడ ఇశ్రాయేల్ ప్రజలు దేవుని కొరకు నిలబడ్డారు. ఆ శేషాన్ని ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని వాక్కును ప్రేమించాలి, దేవుని కట్టడలను మనం ప్రేమించాలి, దేవుని కొరకు ఈ లోకం నిలబడాలి. మన ఎదుట రెండు కనిపిస్తూ ఉన్నాయి, ఒకటి జీవము, ఇంకోటి మరణం.
మనము దేవుని ప్రేమించినట్లయితే మనము జీవము పొందుతాము, ఆశీర్వాదాలు పొందుతాము, నిత్య జీవము పొందుతాము. దేవుని మనం విడిచిపెట్టినట్లయితే మరణము, నిత్య నరకము మనం చూడబోతున్నాం. కనుక మనం ఆ విధంగా దేవుని యొక్క మార్గంలో ప్రయాణం చేయడానికి ఈ వేకువజామున దేవుడు మనకిచ్చినటువంటి ఈ హెచ్చరిక ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయం ఇరవై వచనంలో మనం చూస్తున్నాం. కనుక ఆ విధంగా మనం దేవుని కొరకు ఈ లోకంలో సాగిపోతూ ఆయన ప్రేమించి ఆయన హత్తుకొని జీవించడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, వేకువజామున మీరిచ్చిన మాకు మంచి హెచ్చరికను బట్టి, మీ వాక్యాన్ని బట్టి వందనాలు. అలనాడు ఇశ్రాయేలు ప్రజలకు మీరు ఇచ్చిన వాక్యం నాయన ఎంతో గొప్పగా మా హృదయాలను హత్తుకుంటుంది. మేము ఈ లోకంలో నీ కొరకు నాయన నిజ నిజంగా ప్రభు మేము మా ప్రయాణం చేయడానికి నీ కృప అనుగ్రహించండి. నీ మార్గంలో ప్రయాణం చేయడానికి కృప అనుగ్రహించండి. నీ వాక్యం విని దాని ప్రకారం నడుచుకోవడానికి కృప అనుగ్రహించండి. ప్రభు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. ఈ దినమంతా మమ్మల్ని కాపాడండి, నీ కొరకు నిలబెట్టుకోండి, నీ సాక్షులుగా జీవింపజేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.